హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. అదేంటంటే రవ్వ లడ్డు తయారు చేస్తున్నాను. రవ్వ లడ్డుకి ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయి నెయ్యి అయితే వేసుకొని మనం బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాము. ఒక కప్పు బొంబాయి రవ్వని నేతిలో పచ్చివాసన పోయేదాకా వేయించి, అదేవిధంగా మనం ఏదైతే కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు అలాగ నెయ్యిలో వేయించుకోవాలన్నమాట. అలా వేగినటువంటి రవ్వలో సన్నగా ఉండే పంచదార ఒక కప్పు వరకు తీసుకున్నాను. కప్పు వరకు తీసుకున్న పంచదారని అంతా కూడా రవ్వలో కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న యాలకుల పొడి వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ రవ్వ లడ్డూలు తయారు చేయడం చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఏ ఎటువంటి పిండి వంటలు రాని వాళ్ళు కూడా తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఈ ఇలాగ తయారు చేసుకున్నటువంటి పొడిని మనం ఉండలుగా చుట్టుకోవడానికి మనం ముందుగా కాచిపెట్టుకున్నటువంటి పాలని, చల్లార్చినటువంటి పాలు అండి, వీటిని ఒక చిన్న టీ గ్లాస్ వరకు ఆ రవ్వలో పోసి దాన్ని మనం చక్కగా అంతా కలిసే వరకు రవ్వ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నటువంటి రవ్వని మనం ఇప్పుడు అదేవిధంగా ముందుగా నేతిలో వేయించుకున్నటువంటి జీడిపప్పులను కూడా రవ్వలో వేసి కలుపుకోవాలి. అలా కలుపుకున్నటువంటి రవ్వని ఇప్పుడు మనం ఉండలుగా చక్కగా చుట్టుకొని పెట్టుకున్నట్టుగైతే పిల్లలు తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. వాటిని మనం ఉండలుగా చుట్టేటప్పుడు మన చేతికి అతుక్కుపోకుండా చక్కగా రా ఉండ అనేది చక్కగా రావడం కోసం కొద్దిగా పాలని గిన్నెలో తీసుకొని, మనం కాచిపెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలని గిన్నెలో తీసుకొని కొద్దిగా అలాగ చెయ్యి తడుపుకుంటూ ఉండ చే తయారు చేసామంటే ఉండ చక్కగా నీట్గా వస్తుంది, ఇరిగిపోకుండా చక్కగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. Thank you for watching.